హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. రేపు శ్రీరామనవమి పండగ జరుపుకుంటాం కదా, ఆ పండగకు సంబంధించి ఒక రెండు విషయాలు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అంటే పండుగ ఎలాగో జరుపుకుంటామో, పండుగ రోజు మనము ముఖ్యంగా దేవుడికి పానకం పెడతాం కదా. ఈ పానకము చెరుకు రసం పెడితే ఇంకా బాగుంటుంది. అయితే చెరుకు రసం మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చెరుకు లేకుండా చెరుకు రసం టేస్ట్ లాగా ఉంటే నేను చెరుకు రసాన్ని తయారు చేసి చూపిస్తాను. అలాగే మనము దేవుడికి మాలలు కట్టినప్పుడు ముఖ్యంగా ఈ వేసవి కాలంలో మల్లెపూలు బాగా వస్తాయి. మల్లెపూల దండ బాగా మనకు గుళ్ళల్లో చాలా రౌండ్గా కడుతూ ఉంటారు కదా, స్వామికి మాల వేసినప్పుడు చాలా రౌండ్గా ఉంటుంది మల్లెపూల మాల. అది ఎలా కట్టుకుంటారో ఈరోజు నేను వీడియో ద్వారా వివరిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈరోజు నేను కిచెన్లో నా పని మొదలు పెడుతూ ఉన్నానండి. ఈరోజు నేనేం పప్పు చేస్తున్నానో మొదట చూపిస్తాను.
ఈరోజు నేను తోటకూర సొరకాయ పప్పు చూడండి, చాలా బాగుంటుంది. అంటే కొంచెమే తోటకూర మిగిలింది, కొంచెం సొరకాయ ముక్క మిగిలిందనమాట. రెండు కలిపి పప్పు చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలంలో చాలా హాయిగా ఉంటుందండి. రోజు పప్పు తినే వాళ్ళకి ఇదొక కాంబినేషన్ అయితే కావాలి. ఓన్లీ ఆకుకూర కానీ, లేకపోతే ఆకుకూర మిక్స్ కానీ, లేకపోతే కాయగూరల మిక్స్ కానీ ఇలా చేసుకుంటూ ఉంటాము. దాంట్లోకి పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, మిక్స్ అయినా వేసుకోవచ్చు, కారం అయినా వేసుకోవచ్చు. నేను ఓన్లీ కారం వేస్తున్నాను ఈరోజు. పసుపు వేసేసి కారం వేసేసి అలా కుక్కర్లో పెట్టేసి పప్పుకు పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వస్తే చాలు, పప్పు చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కాంబినేషన్లో. ఆ తర్వాత ఈరోజు నేను చెరుకు రసం తయారు చేస్తున్నాను. అంటే చెరుకులు లేకుండా చెరుకు రసం అన్నమాట. దీన్ని బెల్లంతో తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. శ్రీరామనవమికి ఖచ్చితంగా పానకం చేసుకుంటాం కదా, బెల్లం పానకం. అలాగే ఈ చెరుకు రసం స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. మంచి ఐస్ ముక్కలు అవి వేసి తాగితే అద్దరిపోయే టేస్ట్ వస్తుంది. ఒక కప్పు బెల్లం పొడి తీసుకున్నాను. అందులోకి కొంచెం పుదీనా ఆకులు, కొంచెం అల్లం తరిగేసి అల్లం ముక్కలు వేసాను. పుదీనా ఎక్కువ తక్కువలైనా బాగుంటుంది, కొంచెం వేసినా కూడా బాగుంటుంది. ఈరోజు నేను కొంచెం ఎక్కువనే వేసాను. అందులోకి ఒకే ఒక్క నిమ్మకాయ పిండాను అనమాట, నిమ్మకాయ రసం.
చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మూడు లేకున్నా ఓన్లీ పుదీనాతో కానీ, కేవలం జింజర్తో కానీ, కేవలం నిమ్మకాయతో కానీ ట్రై చేసి చూసుకోవచ్చు. అన్నీ కలిపితే ఇంకా బయట మనకు చెరుకు రసం దొరికే స్టైల్లోనే చాలా టేస్టీగా కమ్మగా వస్తుంది. మిక్సీలోకి వేసుకోవాలి. బాగా మెత్తగా మిక్సీకి పట్టుకోండి. మీరు చెబితే కూడా నమ్మలేరు. మా పిల్లల్ని అడిగితే సూపర్ ఉందమ్మా, ఎక్కడి నుంచి వచ్చింది చెరుకు రసం అని అడిగారనమాట. ఇన్స్టాంట్ చెరుకు రసం అని చెప్పాను. మా అమ్మాయి అయితే సొంటి వేసావా అని అడిగింది. లేదు, అల్లం వేసానని చెప్పాను. అసలు టేస్ట్ అయితే నిజంగా బయట కొన్న దానిలాగానే ఉంది, కాకపోతే కొంచెం పుదీనా ఎక్కువైంది అని చెప్పారు. చెప్పాను కదా, పుదీనా ఎక్కువైనా పర్వాలేదు, బాడీ అంతా హీట్ అయినది చలువ చేస్తుంది. 3 గ్లాసులకైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది. కరెక్ట్గా చెరుకు రసం కలర్ కూడా వచ్చింది చూడండి. అందులోకి ఐస్ ముక్కలు వేసుకొని తాగేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను కూడా మొదట నమ్మలేదన్నమాట, ఇలా చేసుకోవచ్చా అనేసి. ట్రై చేశాక తెలిసిందనమాట చాలా బాగుందని. ఇలా సర్వ్ చేసి చూడండి, మస్తు మజా వస్తుంది. ఇంకా తర్వాత పప్పు అయిపోయింది. ఎంత బాగా ఉడుకుతుందో ఇలా చేస్తే. మనము పప్పు పెట్టినప్పుడు నీళ్ళు అలాగే పోయకుండా కరెక్ట్గా పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకు పొంగకుండా చిన్న కుక్కర్లో అయినా కూడా 7-8 మందికి పప్పు సరిపోతుందనమాట. చూడండి, చింతపండు పేస్ట్ వేస్తున్నాను. ఆ గిన్నెలోకి తీసి ప్రత్యేకంగా మరి ఉడికిన పప్పు తీస్తున్నాను. మా ఇంట్లో కట్టుతో చేసిన చారే పెడతామన్నమాట. రోజు పప్పు కట్టుతో చారు చేస్తాను కాబట్టి ఒక గిన్నెలోకి ఆ కట్టు తీసి పెట్టేస్తాను. ఇంకా ఈ పప్పు అంతా అయిపోయింది. బాగా కలిపేశాను, ఉప్పు అన్నీ వేసేసి. సొరకాయ పప్పు మీరు ఎప్పుడైనా చేశారా? నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. మాకైతే రాయలసీమలో ఖచ్చితంగా సొరకాయ టొమాటో, సొరకాయ చింతకాయ, సొరకాయ ఇలా చేస్తూ ఉంటామన్నమాట పప్పు. రకరకాల పప్పు కాంబినేషన్స్ కూడా రాయలసీమలో చేసుకుంటామండి. ఆ తర్వాత ఈరోజు నేను మల్లె మొగ్గలతో రేపు దేవుడికి కావాల్సిన దండ కడుతూ ఉన్నాను. temple style అనమాట. మన దగ్గర ఇప్పుడు వచ్చే మల్లెలు హైదరాబాద్లో మరీ పొడుగ్గా ఉండవు కాడలు, అయినా కూడా రౌండ్గా దండ భలే బాగొస్తుంది. చూపిస్తాను. మనకు మొగ్గలకంతా కాడలు తీసేసి ఆ తర్వాత కట్టుకోవాలి. జనరల్గా మనము పటానికి వేసేటప్పుడు కొంచెం దారం మొదట తీస్తాం కదా, అంటే పక్కన మిగిలిస్తాము స్టార్టింగ్లో ఎండింగ్లో. మామూలుగా కట్టే విధంగానే 2 ముళ్ళు, అంటే 2 సార్లు వేసుకోవాలి. 2 సార్లు మనం ముడి వేసామంటే కొంచెం తెగకుండా ఉంటుంది. ఆ తర్వాత మూడో వరుస వచ్చేసరికి తిప్పి వేసుకోవాలి. అలా మొదటిసారి వేశాక మళ్ళీ దాన్ని ఉల్టా తిప్పేసి మనం కట్టుకుంటూ ఉన్నామంటే దండ రౌండ్గా వస్తుంది. బయట కొన్న మోడల్లోనే ఉంటుంది. మనకి తల్లో పెట్టుకున్న దేవుడికి వేసిన అలంకారంగా చాలా బాగా కనిపిస్తుంది. తమిళనాడులో అయితే ఇలాగే కడతారండి. మనకైతే హైదరాబాద్లో ఇలాంటివి దొరకవు. కాస్త మామూలు కంటే కూడా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ప్రతిసారి ఉల్టా తిప్పాలన్నమాట. ఒక ముడి వేసిన తర్వాత ఉల్టా తిప్పుకుంటూ రావాలి. ఒకటి పైకి ఒకటి కిందికి అలా వస్తుందన్నమాట. దానివల్ల మనకు లెవెల్ సరిపోయి ఇలా రౌండ్గా సూపర్గా వస్తుంది. ఆ తర్వాత ఇంకా పప్పుకి తిరగవాత పెట్టేశాను నేను. చారు కూడా అయిపోయింది. ఈరోజు రెగ్యులర్ కరివేపాకు అంత వేసి చారు చేశాను. టమాటోసు కమ్మనైన పప్పు చారు రెడీ చేశాను. ఇంకొక రెసిపీ కూడా ఉంది. ఏంటి అంటే కాకరకాయ ఫ్రై అన్నమాట. ఇది కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఈ రెసిపీ కూడా పెడతాను. కాకరకాయ ఫ్రై చేసేసి అందులోకి ఒక పొడి వేసాను అనమాట. చాలా కమ్మగా ఉండింది. జస్ట్ అంతా వేయించిన తర్వాత మరి కొంచెం స్టవ్ మీద పెట్టేసి ఒక్కసారి ఆ పొడి వేసేసి తిప్పేశాను, అంతే. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఆ తర్వాత నేను కట్టే మాల కూడా రెడీ అయిపోయిందండి. ఒక 2 మూరల మాల కట్టాను. రేపు శ్రీరామనవమికి శ్రీరాముల వారి పటానికి వేయటానికి తీసుకున్నాను. పట్టాభిషేకం పటం ఉంటుంది కదా ప్రతి ఇంట్లో, అలాంటిది చూసారు కదా, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఈరోజు నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.